అడగండి.
నేను గత 10 ఇయర్స్, నాది 2016లో నా బీటెక్ అయిపోయింది. ఇప్పటి వరకు కూడా నేను ఎందులో కూడా ప్రాపర్గా వర్క్ చేయలేదు, జాబ్ ఏమీ చేయలేదు. మధ్యలో ఎంబీఏ కూడా చేశాను. నాకు ఏ పని చేయడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు, ఏ వర్క్ చేయడానికి జాబ్ కానీ ఇంట్రెస్ట్ రావట్లేదు. మధ్యలో కొన్నిసార్లు యూట్యూబ్ ఛానల్ లాంటిది పెట్టి ఏమైనా చేద్దాం అని అనుకుంటే దానికి కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు. అంటే I'm getting interest in nothing, ఎందులో కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు.
అది fine, but what is the problem? Interest ఎందుకు ఉండాలి పోనీ?
అంటే ఒక ఆక్యుపేషన్ లేదు ప్రాపర్గా టైం పెట్టడానికి.
ఏం చేయకుండా నువ్వు ఆనందంగా ఉండగలిగితే అదొక బ్లిస్ఫుల్ స్టేట్. అది అలా ఉన్నందుకు నీకేం ఇరిటేషన్ వస్తుందా, ఇబ్బంది అవుతుందా?
అంటే మనీ ఉండదు కదా.
మరి అదే ఇప్పుడు అంతమంది పనిచేయడానికి కారణం ఆసక్తి ఉండి కాదు. ఎవరికబ్బా జాబ్ ఇంట్రెస్ట్ ఉంది? ఎవరికి ఇష్టం ఉండదు. డబ్బులు ఊరికే ఎవడు ఇవ్వట్లేదు. ఒక టైం వస్తే తండ్రే కొడుకు ఇయ్యడు.
మా నాన్న ఇప్పుడు ఇవ్వట్లేదు.
ఇవ్వరు. ఎందుకు ఇవ్వరంటే ఈ ప్రపంచంలో అదొక నియమం అంటారు కదా, నీ కాళ్ళ మీద నిలబడాలి, నీ రొట్టె నువ్వు సంపాదించుకోవాలి, నీ ఇల్లు నీకు ఉండాలి, ఎందుకంటే నీ పీడ విరుడవ్వాలని చెప్తారు రకరకాలుగా. అంతకుమించి ఏం లేదు. సరే, ఓకే, అంటే డబ్బు అనేది అనివార్యం.
ఎస్.
ఇప్పుడు డబ్బు ఎట్లా సంపాదించాలన్నది నీ ఆలోచన. ఇప్పుడు నువ్వు దాని మీద విచారణ చేయి, ఎంత డబ్బు కావాలి, జీవితంలో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా, నీవేమన్నా అందరి ముందు నేను ఇది అయ్యా రండి రండి, అందరి ముందు నేను ఇది అని ప్రూవ్ చేయాలనుకుంటున్నావు ఏమన్నా?
పెళ్ళి అయిపోయింది.
అయిపోయిందా? మరి నువ్వు తప్పకుండా డబ్బు సంపాదించాలి కదా.
అంటే ప్రజెంట్ తను ఐటీలో జాబ్ చేస్తుంది.
మరి మంచి హస్బెండ్గా గృహస్థుగుండు, నువ్వు కన్విన్స్ చేయగలిగితే సూపర్. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ గురించి చెప్తా నీకు. ఆయన పెళ్ళికి ముందే చెప్పాడు, నాకు ఉద్యోగం చేయడం ఇష్టం లేదు, నీకు ఉద్యోగం ఉంది, జస్ట్ ప్రపంచానికి నువ్వు వైఫ్, నేను హస్బెండ్, కానీ మన ఇద్దరికి నేనే వైఫ్, నువ్వు హస్బెండ్, నువ్వు కంటికి రెప్పలా చూసుకుంటాను అని చెప్పి పొద్దున్నే నిద్రలేచి 4 o'clock వంట గింట చేసేసి పిల్లల ముళ్ళు కడిగి స్నానాలు చేపించి, అప్పుడు ఆమె లేస్తుంది 8:30కి, రాజు అంటే వస్తున్నాను రా వస్తున్నాను అని కాఫీ ఇచ్చేసి మనోడు వచ్చి రెడీ బండి వేసుకుని కూర్చుంటాడు. పిల్లల్ని దెబ్బ స్కూల్ దింపేసి ఉండరా వచ్చేస్తున్నా అంటాడు. ఆమెను ఆఫీస్ దింపిన తర్వాత నెక్స్ట్ 3 hours హాయిగా రెస్ట్ తీసుకుంటాడు. మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళి భార్య దగ్గరికి వెళ్ళి భోజనం చేసేసుకొని సాయంత్రం 4:30కి పిల్లల్ని తెచ్చేసుకొని తర్వాత భార్య 7:30కి ఇంటికి రాగానే ఒక్క 1 hour బయటికి వెళ్ళి వస్తాను అన్న, వండి పెట్టా అంతా వచ్చి 9:30 తినేద్దాం కలిసి, ఓకే. అది కూడా బ్యూటిఫుల్ కదా. You decide, నీ చుట్టుపక్కల ఉన్న నువ్వు ఎట్లా కన్విన్స్ చేస్తావు అనేది నీ చాయిస్. డబ్బు అనివార్యమైతే ఖచ్చితంగా ఎర్న్ చేయాలి, అది ఇష్టాయిష్టాలకు అతీతం.
ఇష్టాయిష్టాలకు అతీతం, డబ్బు సంపాదించడం అనేది అనివార్యం. ఇప్పుడు మా అమ్మనే ఉంది, చాలా హార్డ్ వర్క్ చేసి ఉద్యోగాలు చేసి ఇంట్లో ట్యూషన్స్ పెట్టి చేసింది. ఆమె ఏమన్నా ఆడుతూ పాడుతూ చేసిందా? అనివార్యం అంతే, అవసరం.
హ్మ్.
మమ్మల్ని పెంచాలి, డబ్బు కావాలి, ఎవడియ్యడు, అప్పు తీసుకుంటే తీర్చలేము, గొడవలు అయిపోతాయి. అందుకని అది నీ యొక్క ఇమ్మీడియట్ బాధ్యత. అది ఎట్లా అన్నది ఫిగర్ it out,
యెస్. హ్మ్.
ఎంతవరకు అన్నది నువ్వు ఆలోచించుకోవాలి. వ్యక్తిగతం, పూర్తి వ్యక్తిగతం. ఇప్పుడు నీకు ఏ డిజైర్స్ లేవనుకో, లిమిటెడ్ అమౌంట్తో సర్వైవ్ కావచ్చు. ఎక్కువ మంది డబ్బు సంపాదించి భవిష్యత్తులో ఆర్థిక అవసరాలు వస్తాయి, ఆరోగ్య అవసరాలు వస్తాయేమని. నువ్వు లైఫ్ అంతా ఆరోగ్యంగా ఉంటా అనుకుంటే నువ్వు సంపాదించక్కర్లేదు నీ కోసం. కానీ భార్యకి ఏమన్నా అయితే తనకు అవసరం కాబట్టి కొంత సంపాదించి పెట్టుకోవాలి, ఒక ఇన్సూరెన్స్ తీసుకోవాలి అట్లా.
యెస్.
అందుకని అది నువ్వు ఖచ్చితంగా ఆలోచించాల్సిన అంశమే, దానికి రెమెడీస్ ఏం లేవు. You have to do it. అది ఏమిటి, ఎంతసేపు, ఎవరి దగ్గర అన్నది నువ్వు నిర్ణయించుకోవాలి. ఒక కిరాణా షాప్ పెట్టుకోవచ్చు, పాండవ పెట్టుకోవచ్చు. మా ఫ్రెండ్ శాలి వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు, వారంలో 3 రోజులు 24/7 బట్టలు అమ్ముతాడు స్కూటీ మీద తిరిగి.
హ్మ్.
నెక్స్ట్ 3 days just పడుకుంటాడు, సినిమాలు చూసి పడుకుంటాడు, ఎవరితో కలవడు అసలు. ఆ 15 డేస్లో వచ్చిన అమౌంట్లో తను ఒక 15% పెట్టుకొని మిగతాది భార్యకి ఇచ్చేస్తాడు. పిల్లల పెంపకం తను ఎలాగైనా చూసుకుంటే తను పట్టించుకోడు.
హ్మ్.
ఇట్లా ఒక ఒడంబడిక చేసుకున్నారు ఆయన. నాకు నచ్చింది. ఆయన ఏం పెద్ద చదువుకోలేదు కానీ there is some clarity.
హ్మ్. నైస్.
అందుకని మీరు కూడా క్లారిటీ తెచ్చుకోవాలి. ఈ ఒక్క విషయానికి ఎవడు సాయం చేయడు. నువ్వేదో ఎలాంటి జాబ్ కావాలంటే వాడిని ఎతుకుతానేమో,
హ్మ్.
కానీ అసలు అది ఏమీ చేయకుండా ఉండాలంటే కుదరదు. Because already నువ్వు మ్యారేజ్ చేసుకున్నావు కాబట్టి you have to think.
yes.
ఇంట్లో కాన్ఫ్లిక్ట్ వస్తుంది ఖచ్చితంగా, దాన్ని యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్.
ఇంకా
ఫుడ్ విషయంలో కూడా ఒక క్లారిటీ లేదు. ఒకసారి ఇప్పుడు మామూలుగా నేను వెజిటేరియన్ డైట్‌ని I mean vegetarian డైట్‌లో ఉంటా. సడెన్‌గా అంటే ఎలా అంటే వెజిటేరియన్ డైట్‌లో ఉంటాను సర్టెన్ డేస్.
అసలు క్లారిటీ అంటే ఏమిటి అసలు?
ఇమ్మీడియేట్‌గా కొన్ని రోజుల తర్వాత ఏమనిపిస్తుందంటే మిల్క్ ఆ ప్రొడక్ట్స్ మీద కూడా depend, I mean animal products మీద డిపెండ్ అవ్వద్దు అన్న ఆలోచన వస్తది.
నీకు ఏదనిపిస్తే జీయబ్బా, పక్కోళ్ళ దమాకు తినకంతే.
మళ్ళీ సడెన్‌గా నాన్ వెజ్ మీద కూడా మనసు వెళ్తది.
నేను అంటున్నది వ్యక్తిగతం అది. నేను అంటున్నది ప్రస్తుతం నువ్వు ఇంత కాంప్లికేట్ చేసుకోకు లైఫ్ని.
ఇట్లా. హ్మ్. హ్మ్.
అంటే ఆల్రెడీ ఒక సమస్యకి ఇంకో సమస్య ఎందుకు జోడిస్తున్నావు? ఏదో ఒకటి తిను.
హ్మ్.
ఇంకా నేను చెప్తే వెజిటేరియన్ తిను, నాన్ వెజ్ వదిలే, ఇంకా మీ ఇష్టం, మీ ఇష్టం ఇంకా
హ్మ్. ఓకే.
దాన్ని ఇంకా ఫిక్స్ అయిపో సంవత్సరం జీవితకాలం.
హ్మ్.
అది ఇంపార్టెంట్ కాదు. బతకడానికి ఏదో ఒకటి తిను, వీలైతే వెజిటేరియన్ తిను అంతే.
హ్మ్.
ఇక్కడ మనం తినడం కోసం దాన్ని చంపకూడదు అన్న వివేకంతో చెప్తున్నాను. కానీ డబ్బు అన్నది వీటికి అతీతం. ఏం చేయాలన్నా డబ్బు కావాలి.
యెస్.
నీ లైఫ్లో ఫ్రీగా వచ్చిందంటే మా ఇద్దరు టాక్ ఇప్పుడు
హ్మ్.
డబ్బు ఏం లేదు మన మధ్య. So we are time ఏం వేస్ట్ చేయట్లే, బట్ ఇది కమర్షియల్ కూడా కాదు ఇట్లా.
Money making. హ్మ్. యెస్.
అందుకని ఆలోచించు, డబ్బు అయితే ఖచ్చితంగా ఆలోచించాలి.
క్లియర్ నాకు.
అంతే అంతే అంతేనా?
క్లారిటీ వచ్చింది.
Very nice. అంతే. ఒక పరమసత్యాలు కొన్ని ఉన్నాయి, ఇష్టాయిష్టాలకు అతీతంగా చేయవలసినవి కొన్ని. స్నానం ఇష్టమైతే చెయ్యి, ఇష్టం లేకపోతే ఆపి. కానీ భోజనం ఇష్టమున్నా చెయ్యి, ఇష్టం లేకపోయినా చెయ్యి. బాత్రూమ్ ఇష్టం ఉన్నా పో, ఇష్టం లేకున్నా పో. నిద్ర ఇష్టమున్నా పో, ఇష్టం లేకున్నా పో. అట్లనే కొంత డబ్బు ఇష్టమున్నా సంపాదించు, ఇష్టం లేకపోయినా సంపాదించు. అట్లాగే విచారణ. ఇప్పుడు ఇదంతా ప్రాపంచిక అవసరాల గురించి మాట్లాడుకున్నాం. ప్రకృతి ఫస్ట్, మొదట ప్రకృతి, ఆకలి, నిద్ర, ఇట్లాంటివి. ఆ డబ్బు అన్నది ప్రాపంచిక అవసరం. అది ఇష్టం ఉన్నా చేయి, ఇష్టం లేకపోయినా ఎర్న్ చేయాలి. నేనంట తక్కువ సమయంలో try to earn lot of money, be intelligent. ప్రతిరోజు ఒక 5 గంటలు డబ్బు గురించే ఆలోచించు. అది లీగల్గా, మోరల్గా, గౌరవంగా. మనం ఢాకా వేయాల్సిన అవసరం లేదు, లేకపోతే ఒకటిని కత్తితో బెదిరించి తీసుకోవాల్సిన అవసరం లేదు. Everything is not money. ఎందుకంటే దాని పర్యవసానాలు మళ్ళీ వస్తాయి. ఇది మీకు తెలుసు, నాకు తెలుసు. నేను చెప్పాలనుకుంటున్న కొత్త అంశం నేను ఎన్నోసార్లు చెప్పింది, నేను పాటిస్తున్నది, ఇష్టం ఉన్నా లేకున్నా కొన్ని ఖచ్చితంగా చేస్తేనే జీవితం స్థిరపడుతుంది. ఇష్టాయిష్టాలకు అతీతంగా నువ్వు కొన్ని చేయాలి. అందులో ఒకటి, ఇష్టాయిష్టాలకు అతీతంగా కొన్ని బాధ్యతలు, కొన్ని ఉదాహరణకి అమ్మని చూసుకోవడం. అమ్మ ఇష్టమైతే చూసుకుంటాను, ఇష్టం లేకపోతే వదిలేస్తాను. ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా దానికి లింక్ పెట్టొద్దు. అది నీ యొక్క బాధ్యత, ఎగ్జిస్టెన్షియల్ లా అది. దానికి ఇష్టం లేదా ఇష్టం. అట్లనే లెర్నింగ్, హార్మోన్ నేర్చుకుంటున్నావు, ఏదన్నా నిరంతరం నేర్చుకో. ఇష్టమున్నా నేర్చుకో, ఇష్టం లేకపోయినా నేర్చుకో. నేను నిలబెడుతుంది అది. నాకు ఇష్టం ఉంది, 6-7 నెలలు ట్రై చేసిన, ఆ తర్వాత నాకు ఇష్టం పోయింది అంటే అయిపోయా, వేస్ట్. ఇష్టమున్నా సాధన కూర్చో, ఇష్టం లేకపోయినా సాధన కూర్చో. ఇనిషియల్గా దమా ఖరాబ్ అవుతుంది, ఎందుకంటే మనకి ఈ అండర్స్టాండింగే లేదు చిన్నప్పటి నుంచి. Do what you like అని చెప్తున్నారు, అబద్ధం అది. Do whether like or don't like, doesn't matter, keep doing. ఇప్పుడు వర్షం వస్తుంది, ఇష్టాయిష్టాలకు అతీతంగా కురుస్తుంది. ఓ గింజ మొలుస్తుంది, ఇష్టాయిష్టాలకు అతీతంగా మొలుస్తుంది. చిన్నపిల్లలు నవ్వుతారు, ఇష్టాయిష్టాలకు అతీతంగా నవ్వుతారు. అక్కడే లైఫ్ ఉంది, ఇష్టాయిష్టాలకు అతీతం అది. ఇది అర్థం చేసుకోవాలి. అట్లనే డబ్బు ఎర్న్ చేయడం కూడా ఇప్పుడు ఎగ్జిస్టెన్షియల్, నీ ఎగ్జిస్టెన్స్కి అది, నీ శ్వాస ఎంత ఇంపార్టెంటో డబ్బు అంత ఇంపార్టెంట్ సచ్చింది ఇప్పుడు. ఒకప్పట్లా లేదు లైఫ్. ఒకప్పుడు పక్కింటి అమ్మను వాళ్ళు వీళ్ళు కూరగాయలు ఇస్తే బతికేటోళ్ళు, ఎవరు ఆ ఊళ్ళో ఉన్న మునసబు ఎవడో బట్టలు ఇస్తే తీసుకుంటారు. ఇప్పుడు ఎవ్వరు తీసుకోవట్లేదు. ఇప్పుడు ఎవరికన్నా పాత బట్టలు ఇస్తే దౌడొకటి కొడుతున్నారు అసలు.
ఇస్తే 500 మంచి షర్ట్ కొనుక్కుంటా అంటున్నారు. అటువంటి ఒక సమాజం ఇవాల్వ్ అయింది. నేను I real appreciate it. సమాజం సమృద్ధి అవ్వాలి, అందరూ ఆర్థికంగా బలపడాలి, కానీ వ్యామోహాలు ఉండకూడదు. ఇప్పుడు నువ్వు కోటి రూపాయలు సంపాదించు, కానీ సాదాసీదా జీవితం గడుపు. నేనైతే అక్కడ ఉంది, ఇప్పుడు నా దగ్గర 100 కోట్లు వచ్చింది, నా లైఫ్ గింతే. డబ్బును బట్టి మన జీవిత విధానము, మన ఫ్రెండ్స్, డబ్బు వచ్చింది కాబట్టి పబ్బులకు వెళ్ళడం. నేను కోటి రూపాయలు వచ్చినా పబ్బుకి వెళ్ళను, because it's గబ్బు ప్రాస. అందుకే నేను ఏం చెప్తున్నా, డబ్బు ఎర్నింగ్ అనేది ఇష్ట ఇష్టకు అతీతం, అంతే, సింపుల్. అది అట్లా చేసినాం అనుకో, ఫస్ట్ బోరింగ్ వస్తుంది, ఆ తర్వాత బోర్డమ్ దాటి అది జీవన విధానంగా మారుతుంది. You just do it. నేను నిర్ణయించుకో. నేనంటే డబ్బు ఎర్న్ చేయాలంట. అసలు ప్రతి ఒక్కరు బిల్ గేట్స్ అన్నట్టుగా బీదవాడిగా పుడితే నీ తప్పు కాదు, కానీ బీదవాడిగా మరణిస్తే నీ తప్పే. నేను ఒప్పుకోను. ఒక ఎన్లైటెండ్ మ్యాన్ డబ్బు పట్ల వ్యామోహం ఉండకూడదు. డబ్బు ఎందుకు ఎర్న్ చేయకూడదు? డబ్బు అబండెంట్గా ఎర్న్ చేయి, నీడికి ఇవ్వు. నేను పుస్తకాలు ఏదో వచ్చేసుకుంటున్నాను, పుస్తకం వచ్చేస్తాను, లేకపోతే ఒక 10 మందికి అన్నదానం చేస్తాను. నాకుంది ఆలోచన, నాకు వసతి లేదు, నాకు కనుక ఈ ఇంటికి ఆనుకొని ఒక హాఫ్ ఎకర్ పొలం ఉంటే ఎవరు అన్నదానం చేసేవాడిని. ఈసారి ఓ 100 రూపాయలు ఇచ్చాడు, ఆయన ఓ 100 రూపాయలు ఇచ్చాడు, స్వార్థమేమీ లేదు, చేసి ఉండేవాడిని. కుదరదు కాబట్టి చేయట్లేదు. చాలాసార్లు అనిపిస్తుంది ఈ వీధంతా కబ్జా చేసి అన్నదానం చేద్దామని, కానీ పోలీసులు వస్తారేమో, ఎవరు వస్తారో తెలియదు మనకు, ఎవరు రాను మొత్తం. అంటే మెల్లగా పాపులారిటీ వచ్చిందనుకో మనం కంట్రోల్ చేయలేము. అందుకని దాని మూలంలోనే నేను దాన్ని ఆలోచిస్తున్నా, వివేకంతో ఆలోచిస్తున్నా. ఒకవేళ చేశామనుకుందాం, ఇక ఇష్టమై చేయడం ఇష్టమై చేయప్పుడు ఏమి ఉండదు. తిరుపతిలో అన్నదానం జరుగుతుంది, అవునా? చాలా ఆశ్రమాల్లో అన్నదానం జరుగుతుంది, చాలా దేవస్థానాల్లో అన్నదానం జరుగుతుంది, ఇష్టాయిష్టాలకు అతీతంగానే జరుగుతుంది. ఈరోజు ఆలయ ధర్మకర్తకు ఆసక్తి లేదంటే పెట్టడంటూ పై వలగొడతారు వాడిని. ఇష్టం లేదు, అయిష్టం లేదు. ప్రేమ, తల్లి ప్రేమ లాంటిది, ఆమెకి ఇష్టం ఉండదు, అయిష్టం ఉండదు, ప్రేమ అంతే. పిల్లవాడు బురదలో వచ్చినా హగ్ చేసుకుంటుంది, పిల్లవాడు మంచిగా ఉన్నా, that is a very beautiful thing. అందుకని నేను అర్థం చేసుకున్నది అన్నీ ఇవన్నీ తెలుసు. డబ్బు విషయంలో కూడా మనం ఇష్టాయిష్టాలకు అతీతంగా పనిచేయాలి, నేర్చుకునే విషయంలో కూడా ఇష్టాయిష్టాలకు అతీతంగా ఒక దాన్ని పట్టుకొని ఇక జీవితకాలం వదిలిపెట్టకూడదు. Keep on adding your understanding to your learning, keep polishing yourself, stop thinking much, stop thinking about others too much. నీ చుట్టుపక్కల ఉన్న వాటిని క్లీన్గా పెట్టుకో, ట్రై చేయి, పెట్టుకోకపోతే బాధపడకు, ఈరోజు కుదరలేదు అట్లా అట్లా లైఫ్ అంతా.
ఏదన్నా ఎవ్రీ 1 year కొత్త విషయం నేర్చుకో. ఇప్పుడు నేను ఈ రోజు నుంచి అనుకుంటున్నా, నేను భగవద్గీత ఎన్నోసార్లు చదివా, నేను ఏది బై హార్ట్ చేయను, నేను జీవితంలో చేయలేదు అది. ఈరోజు నాకు అనిపించింది భగవద్గీతను ఊరికి సరదాగా రోజు చదవగా చదవగా అది నిలిచిపోతుంది కదా. అంటే భగవద్గీతని దాని సారాంశాన్ని చదివి ఆల్రెడీ దాని సారాంశాన్ని అనుభవిస్తున్నా. నేను నిష్కామ కర్మనే చేస్తున్నా. భగవద్గీతలో ఏముందో అది నాకు అనుభవంగా తెలుసు, కానీ as I don't have memory power, అందుకని సరదాగా రోజు ఒక కార్యక్రమం అనుకుంటున్నా, ఈరోజు కానీ రేపు కానీ ఒక మంచి భగవద్గీత తీసుకొని నా బెడ్ పక్కన పెట్టుకుంటే ప్రతిరోజు పడుకునే ముందు half an hour I read Bhagavad Gita. రోజు బట్టి పడతా శ్లోకాలు, దాని తాత్పర్యం, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకి నేర్పిస్తా ఊరికే. ఇప్పుడు ఇది చిన్న మాట కాదు. ఇప్పుడు నేను చెప్పింది నిజమా అబద్ధమా 5 ఏళ్ళ తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే 5 ఏళ్ళ తర్వాత నాకు భగవద్గీత వచ్చే ఉండాలి, లేకపోతే ఈ మాట అన్కాన్షియస్ చెప్పినట్టే. నేను ఏ మాట అన్కాన్షియస్ చెప్పను, ఏది చేయగలను అదే చెప్తాను. ఇప్పుడు దీనికి డబ్బు వస్తుంది రాదు, ఇది లెర్నింగ్, ఇష్టాయిష్టాలకు అతీతం. కొన్ని పనులు డబ్బు కోసం చేయాల్సింది చేయాలి అంతే. దాంట్లో ఇఫ్ లేదు, బట్ లేదు, ఇది లేదు, అది లేదు. You have to do it. రెండోది, you have to do it with utmost acceptance. ఎందుకంటే అది brutal reality of this worldly life. అది నీకైనా నాకైనా సార్కైనా అమ్మకైనా అందరికీ పాపం. వాడు పిల్లవాడు ఉన్నాడు, వాడు స్కూల్ పంపినట్టు పైసలు కావాలి, వాడి జీవితం అంతా డబ్బు మీద బిల్డ్ అవుతుంది. అదంతా బిల్డ్ చేసుకుని వాడు కొంత డబ్బు సంపాదించి వాడు నెక్స్ట్ జనరేషన్ ఇచ్చిపోతాడు. సో డబ్బుతో పాటుగా జీవిత అనుభవం కూడా ఇంపార్టెంట్. డబ్బుతో పాటు స్వేచ్ఛను మిస్ చేసుకోవద్దు, డబ్బుతో పాటు ఏకాంతాన్ని మిస్ చేసుకోవద్దు, డబ్బుతో పాటు అప్పుడప్పుడు చిందేయడం మిస్ చేసుకోవద్దు, అప్పుడప్పుడు ఎగరడం దుంకడం మిస్ చేసుకోవద్దు, అప్పుడప్పుడు ఈత కొట్టడం మిస్ చేసుకోవద్దు, అప్పుడప్పుడు ఊరికే చుక్కలను చూసుకుంటూ హాయిగా పాడుకోవడం మిస్ చేసుకోవద్దు, కౌగిలిని మిస్ చేసుకోవద్దు. డబ్బు ఒక్కటే లోకము కాదు, కానీ అది ఉంటే ఇవన్నీ చాలా బాగా జరుగుతాయి.
యెస్.
డబ్బు ఉంటే నీకు ఒక విలువ ఉంటుంది సమాజంలో, ఎగ్జిస్టెన్స్లో ఆ కుక్కెంతో నువ్వంతే నేనంతే. కానీ బంధువులు బిందువులు మీ ఆయన ఏం చేస్తుంటే పాపం ఆమె తలగొట్టేస్తుంటే అవ్వచ్చు ఒక్కొక్కసారి.
హ్మ్.
ఆమె పాయింట్ ఆఫ్ కూడా ఆలోచించాలి. ఎందుకంటే నీ యొక్క స్టేచర్ని వైఫ్ తను సొంతం చేసుకుంటారు, అదో ప్రాబ్లం ఉంది.
హ్మ్.
నువ్వు బాగుంటే వాళ్ళు బాగుంటారు, నువ్వు ఏదైనా విజయం సాధిస్తే వాళ్ళు పొంగిపోతారు. ఇప్పుడు ఎవరికో ఆస్కార్ అవార్డు వస్తే వాళ్ళ భార్య కూడా సెలబ్రేట్ చేసుకుంటుంది.
హ్మ్.
ఇప్పుడు అమెరికాలో ప్రెసిడెంట్ అయింది ఒబామా, మరి మిషెల్ ఒబామా ఏం చేసింది? Second lady of the state country, ఆమె కూడా బాధ్యతలు ఉంటాయి. సో అట్లా కొన్ని పనుల వల్ల తెలుసో తెలియకో వాళ్ళకు కూడా కొంచెం సంతోషపడతారు. మనం స్పెషల్గా సంతోష పెట్టక్కర్లేదు, స్పెషల్గా ఎవరు సంతోష పెట్టలేడు అసలు, అయ్యే పని కాదు.
హ్మ్.
ఇది సలహా కాదు కానీ నేను పాటిస్తున్నాను. ఎవ్రీడే నేను 100 రూపాయలన్నా సంపాదిస్తాను జీవితకాలం. ఎందుకు? ఆధారపడడం అనేది నా దృష్టిలో మృత్యు సదృశ్యం.
నేను ఆధారపడను, నా భోజనానికి నేను ఎవరి మీద ఆధారపడకూడదు. ఇది నా ఫస్ట్. సాధ్యం కాబట్టి మా అమ్మకి చెప్తా, అమ్మ నా ఒక్కడికి సాధ్యమవుతుంది ప్రస్తుతం, ఒక్కడి తింటా, కానీ I try my level best. నేను కోరుకుంటున్నాను నా చుట్టూ 100 మంది రోజు భోజనాలు చేయాలని కోరుకుంటున్నాను. అలాగే నేను ఎక్కడ మళ్ళీ క్యాంపెయిన్ చేసి డబ్బు దొబ్బడం అట్ట కాదు, సహజంగా స్పొరాటిక్గా స్పాంటేనియస్గా డబ్బు అట్లా సమకూరాలి, అట్లా హెల్దీ మైండ్స్ రావాలి లైఫ్లోకి. మళ్ళీ దాన్ని అందరూ మిగిలించుకొని దాచిపెట్టుకొని మళ్ళీ బంగారం కొని అట్లా కాదు, అవి ఏం అక్కర్లే జీవితానికి అని తెలిసిపోయింది. పాట కావాలి, బంగారం అక్కర్లే. So take a decision. నేను నీకు చెప్పాలనుకున్నది ఒకటే స్టేట్మెంట్ అయితే కనుక, ఇష్టాయిష్టాలకు అతీతము, అట్లాంటి వాటిలో డబ్బు సంపాదన కూడా ఉంచాలి. ఇది సలహా కాదు, this is your brutal reality and my brutal reality also.
Yes.
ఇప్పుడు కార్లో పెట్రోల్ పోయించినాం, డబ్బే, మంచితనాన్ని పోయించలేము. ఎట్లా? నేను చాలా మంచివాడిని సార్, నాకు భోజనం పెడతారా?
Correct.
ఎవడు పెట్టాడు. ఆ రోజులు పోయినాయి. ఒకప్పుడు వివేకానంద ఆ రోజులో ఉన్నది, స్వామీజీలు ఊరికి వస్తే ఎవరో ఒకరు అకామిడేషన్ ఇచ్చేవాళ్ళు, ఎవరో ఒకరు ఆశ్రయం ఇచ్చేవాళ్ళు. వాళ్ళకి బ్యాగ్ ఉంటుంది, ఆ బ్యాగ్లో కూరగాయలు గిరాయలు బియ్యం పప్పులు వేసేవాళ్ళు, వాళ్ళు కట్టబట్టుకొని. ఎందుకంటే వాళ్ళ లక్ష్యం ఉన్నతమైనది. వాళ్ళు ఆఫ్టర్ ఆల్ ఈ డబ్బు గురించి వాళ్ళ సమయాన్ని వృధా చేసుకోకూడదు. వాళ్ళు వేదాన్ని చెప్తున్న వాళ్ళు, వాళ్ళ జీవితాన్ని చెప్తున్నారు. అందుకని వాళ్ళకి చిన్న పనులు ఎందుకని సమాజం అర్థం చేసి అట్లా కాదు బాబు, నీది నువ్వు చూసుకో, మాది మేము చూసుకుంటాం, మా మాకు తినకని చెప్తున్నారు. అదే స్వామీజీలు అతను కూడా డబ్బు సంపాదించి పెద్ద ఆశ్రమం పెట్టుకున్నాడు అనుకో, వాడికి మళ్ళీ కోటు కొట్టిస్తారు, మరి ఇదో ఇదొకటి ఉంది. అందుకని ఈ సమాజంలో ఎలిజిబిలిటీ ఉండాలంటే కొంత డబ్బు కూడా ఎర్న్ చేయాలి, ఇంతే.
Yes.
నువ్వు కూడా చెయ్యి, ఇంకోటి నువ్వు అనుకుంటే చేయగలవు.
Sure.
You can become extreme rich అంటే అది ఉంది నీలో. నీ దగ్గర బాగా డబ్బు వస్తే నాకు ఒకసారి ఫోన్ చేయి, కొన్ని పుస్తకాలు ప్రింట్ చేద్దాం. నిజంగా let us work together for a better society.
Sure.
మన వ్యక్తిగత స్వార్థాలు ఏమీ లేవు, అట్లీస్ట్ నాకైతే లేవు. నెక్స్ట్ నా లైఫ్లో ఒక ఇల్లు వచ్చినా అది అందరి కోసమే. ఒక్కరా ఇప్పుడు ఈరోజు ఎంత బాగుంది చూడు, అందరు కూర్చుంటే ఎంత బాగుంది. నీదో నాదో ఎవరిదో క్యా ఫరక్ పడుతుంది. ఈసారికి ఒక ఆఫీస్ ఉంది, ఎంత బాగుంటుందో నీట్గా. వాళ్ళు ఒకసారి పోవాలరా. నాకేమనిపించింది, మన స్టూడియో అట్లా ఉండాలనిపించింది నాకు.
రండి.
ఏదేమైనా సార్ నిలగొట్టైనా సరే మీరు నెలకోసారి రావచ్చు.
ఎందుకు పక్కన ఉంటారంట రాయకుండా.
ఆయన మంచి ఓపెన్ మైండ్.
కాదు, ఆశ్రయం ఇస్తారా అని అక్కడ నిలబడి అడిగితే రండి నాయన లోపలికి అని, మంచినీళ్ళు తాగండి, అది తాగండి, ఇది తాగండి అని కాస్త అన్నం పెడితే తిని చేసినాక, అయితే అంతలో వానలు గిన్నెలు పడుతుందంటే ఓ 2 రోజులు ఉంటా అన్నాడు, ఉన్నాడు. ఈ లోపల అన్ని కిటికీలు కిటికీలు అన్ని రాడ్లు ఎంచుకున్నాడు. ఇల్లు బాగుంది, ఇల్లు నాది అన్నాడు. అనగానే అయ్యో ఇల్లు నాది నాయన, నేను 30 ఏళ్ళు ఎందుకు కట్టుకో అయితే ఆ కిటికీకి ఎన్ని రాడ్లు ఉన్నాయో చెప్పు, దీనికి ఎన్ని రాడ్లు ఉన్నాయి, ఎన్ని కడ్డీలు ఉన్నాయో చెప్పు, దానికి ఎన్ని చెక్కలు
ఆయన వాడే గెలుస్తాడు, దొంగనే గెలుస్తాడు ఎప్పుడైనా.
అని చెక్కలు అంటే మేమేం చెప్తామని నేను చెప్తా లెక్క, నేను కట్టుకున్న ఇల్లు సొంతంగా నాది ఇల్లు, నేను లెక్క చెప్తా అన్నాడు.
వాడే గెలుస్తాడు.
అంటే నువ్వు ఒకనాడు ఆఫీసు పోయి ఆయన నెలకు ఒకసారి రమ్మంటే ఎట్లా?
అంటే సార్ని చూడగానే నాకు మంచి స్నేహం ఏర్పడ్డది, ఊరికి సరదాగా అంటున్నా కానీ అంటే కొందరిలో అట్లా మంచి హృదయం ఉంటుంది. నేను ఒక కథ విన్నా, చాలా పాత కథ, ఎన్నోసార్లు చెప్పాను కానీ అది చెప్పి ముగించుకుందాం, నవ్వుకుందాం.
హ్మ్. షూర్.
చెప్పిండు చదువు అవ్వా ఎవరకు లేనంత జ్ఞానవంతుని
ఈమె చేతిలో ఆస్కార్ అవార్డు ఉంటుంది, నాకు ఇప్పటికి 20-30 సార్లు ఇచ్చిండేది. అయితే ఒక బాగా వర్షం పడుతుంది, ఒక అతను చిన్న గుడిసెలో ఉన్నాడు, ఆయన తను టీ తాగి ఉన్నాడు.
కొండగట్టు అంజన్నే కావన్నా భగవంతుడు.
అంటే ఆమె జీవితంలో నాలాంటి వ్యక్తిని చూడలే, క్లియర్ అది. నాకు చాలామంది చూడలేదు అది. అంటే ఒక సింపుల్ లివింగ్, that's all. ఏ బరువు లేదు, ఏ ఈగో లేదు, ఇక్కడ ప్రూవ్ చేసేది ఏం లేదు. Yet I'm doing many things, not to achieve anything. చేయగలము కాబట్టి చేస్తున్నాను.
అని చెప్పాల్సిన కథ చెప్పు.
చెప్తానే కథ ఏంటంటే, ఒకడు గుడిసెలో ఉన్నాడు, వర్షం పడుతుంది, ఎవరో తలుపు కొట్టారు. మళ్ళీ తీస్తే, సార్ వేరే ఊరు వెళ్ళాలి, వర్షం పడుతుంది ఆ తర్వాత సరే రండి, అరే చిన్న రూమ్ భలే వేసుకున్నాను, కూర్చున్నాడు, బట్టలు మార్చుకున్నాడు, పెట్టు టీ ఏమైనా తాగుతారంటే తాగుతా సార్. ఆ తర్వాత ఆ చాపేసుకుని పడుకోండి సరేనా, నేను పడుకుంటే నాకు నిద్ర వస్తుంది, నాకు టైం పడుతుంది పడుకోవడానికి అని చెప్పాడు ఓనర్. ఆడ పిచ్చపాటిగా మాట్లాడుతున్నాడు, నిద్ర వస్తలేదు సార్, నేను మాట్లాడండి, ఆశ్రయం ఇచ్చాను మాట్లాడడానికి కాదు, ఏదో బాగా బలుపున్నట్టుంది వీడికి. అంతలో ఎవరు మీ ఫ్రెండ్స్ ఏమైనా వచ్చారంటే తెలీదు. తలుపు తీయగానే సార్ బయట వర్షం పడుతుందంటే అంటాడు, వర్షం పడితే బయలుదేరే ముందే చూసుకోవాలి, వీడు వచ్చినాడు, నువ్వు వాడిని లోపలికి రానియొద్దు, మన ఇద్దరికీ ప్లేస్ లేదు, ఇంకో నేను రానిస్తాం అంటే వాడు చెప్పాడు, బాబు ఇల్లు నాది, I will take decision, నువ్వు రిలాక్స్గా ఉండు, రండి సార్ రండి, రాత్రి పడుకొని పోదురంటే ఆ వచ్చినోడు వీడు కింది మీద కోపంగా చూస్తున్నంట.
హ్మ్.
ఫస్ట్ వచ్చినోడు, ఈ అబ్బా చూసుకునేది లేదా, ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు, బుద్ధి ఉంటే ఇంకో ఇల్లు చూసుకోవాలి, ఇడికే వస్తావారు. దాంతో వీడు, సార్ మీరెందుకు గొడవ పడుతున్నారు, ఇల్లు నాది, రిలాక్స్, మీకు కూడా దుప్పటిస్తే పడుకొని ఇప్పుడు ముగ్గురు. కాసేపు తర్వాత మళ్ళీ కొంచెం కదా ఇంకా అయింది అది, ఇంకేమన్నా రానియకు, వీడు ఫస్ట్ వాడు తిడుతున్నాడు లిటరలీ ఓనర్ని, ఇప్పుడు తలుపు కొట్టినవాడు, ఇప్పుడు వాడు పట్టుకున్నారు, నువ్వు తలుపు తీయడానికి వీల్లేదు, అరే ఇల్లు నాదిరా భయ్, నేను తీస్తా, నా గురించి నీకు తెలియదు అని చెప్పిన తర్వాత తలుపు తీస్తే ఇంకోటి తలుపు పెట్టి, సార్ లోపలికి రానియండి సార్ అంటే వీళ్ళిద్దరు నిన్ను రానిచ్చిండు, నేను ఆల్రెడీ రానియొద్దని చెప్పిన, వీడు మనం పట్టుకున్న పోయి తీసిండు.
హ్మ్. హ్మ్.
వీడి కాళ్ళు కొట్టాలి ఓనర్ కానివి అది అని చెప్పిన తర్వాత వాడు రానే వచ్చిండు. నలుగురు పడుకోవడానికి ప్లేస్ లేదు, నలుగురు నాలుగు రోజులు కూర్చున్నారంట. నువ్వు కాసేపు పడుకో, నేను కాసేపు పడుకుంటా, ఆయన పెద్ద కథలు చెప్తున్నావు అని ముగ్గురు తిట్టుకుంటున్నారు. అయిపోయింది. ఇంకోటి వచ్చిండు. ఇప్పుడు వార్ స్టార్ట్ అయింది. లోపల ఆర్గ్యుమెంటేషన్. వీడు మాత్రం నేను ఎవరు వచ్చినా తలుపు తీస్తాను, ఇది నా జీవితకాల నిర్ణయం, ఉంటే ఉండండి దుబ్బేయండి నుంచి అన్నాడు. ఫోన్ చేయమ్మ తీసిండు. సరే ఇంత లోటు వచ్చింది.
హ్మ్.
వీళ్ళు ముగ్గురు కలిసి వాడిని తిట్టారు. బయలుదేరి నువ్వు చూసుకోవాలి కదా అన్నారు. మరి అందరూ చూసుకోవాలి, నువ్వు చూసుకోలేదా అది అన్నారు. ఇతను మాత్రం సైలెన్స్గా టీ తాగుతున్నాడు ఓనర్. మా అందరికి కొట్టాడబెట్టి నువ్వు చూస్తావా నా కొడకా నువ్వు? నేను ఏం చూస్తలేను, నేను ఎప్పుడున్నా ఇట్లే, మీరున్నా ఇంతే, నేను లేకపోయినా ఇంతే, నేను ఎప్పుడు ఈ మూలకే పండుకున్నా, అది చాలు నాకు. ఇంకోటి నేను ఒక్కసారి లేచే కూర్చుంటా రాత్రి అంతా, నాది వేరే కథ. ఇంకా అయింది ఏదో అయింది బాబు, నీ జనరాసిటీ చాలు, ఇంకేమన్నా రానియవాకు, ఇంకో ప్లేస్ లేదు అంటే నాకేం తెలుసు అనగానే మళ్ళీ శబ్దం వచ్చింది. ఈసారి అన్నంట, నువ్వు ఇంకోసారి ఇప్పుడు పోయి తీసినావు అనుకో బాగుండదు అన్నంట. అప్పుడు వాడే చేసిన వాడు కత్తి తీసినట్టు ఓనర్. నా గురించి కూడా మీకు తెలియదు, నా కరెంట్ వచ్చి పొడిచిపాటు దొబ్బుతుంది అందరినీ, ఇది నా ఇల్లు, ఇష్టం ఉంటే ఉండండి లేకపోతే లేదు. అప్పుడు వాడు అన్నాడంట, ఓ పని చెయ్యి, ఇంకో లోపలికి వస్తే నువ్వు బయట పోయి పండుకో, మాకు సరిపోదు, మాకు రేపు పొద్దున పనులు పోవాలంటే ఏడే పోవాలి, నేను బయట పండుకుంటాను.
హ్మ్.
తీయగానే పుల్లు లోపలికి వచ్చిందంట, వాడు బయటికి వెళ్ళిపోయాడంట. సో అంత ఓపెన్గా ఉండాలి లైఫ్లో. ఆ ఇల్లు వాడిదై కూడా వాడు ఎంత జనరస్గా ఉన్నాడు, వాడు కాని దాని పట్ల వాడు ఎంత సఫర్ అవుతున్నారు. అట్లా కొంచెం అర్థం చేసుకుంటే, ఫ్లెక్సిబిలిటీ చేసుకుంటే భలే ఉంటుంది లైఫ్. లేకపోతే చాలా ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నట్టుగా, మన లైఫ్ సఫర్ అవుతున్నట్టుగా ఏదో అనిపిస్తూ ఉంటుంది. అట్లా ఉన్నాయి నా దృష్టిలో నిజంగా పెద్ద సమస్య ఆర్థిక సమస్యలే. The biggest problem mankind facing ఆర్థిక సమస్యనే. 90% సమస్యలకి ఆర్థికము సమాధానం చెప్తుంది. ఆ తర్వాత కొంత మానసిక సమస్యలు ఉన్నాయి, అంటే ఒక వ్యక్తి పట్ల ధారణ, పగ, ప్రతీకారం, ఇది కొంత ఇబ్బంది. కానీ ఆర్థిక సమస్య, ఆకలి సమస్య అన్నిటిని డామినేట్ చేస్తుంది. అసలు నీకు నిజంగా పిచ్చి ఆకలి అవుతుంది అనుకో, నువ్వు ఎట్లా పగట్లే పెట్టుకుంటావు అబ్బా, అసలు కడుపు నిండితే కదా పగ, ప్రతీకారం, ధ్యానం, వాటెవర్.
హ్మ్.
అందుకని ఫండమెంటల్స్ మీద దృష్టి పెట్టి, సలహా కాదు నేను పాటిస్తున్నా జీవితకాలం, నేను చెప్తున్నా, నేనేం సర్వసంగ పరిత్యాగిని కాదు, అన్నిటి మధ్యనే ఉండి నేను లిబరేషన్లో ఉన్నాను, నేను అదే చెప్తున్నా. ఇంతవరకు స్వామీజీలు ఎన్లైటన్మెంట్ నాకు వాటితో సంబంధం లేదు, నా అనుభవాన్ని నేను చెప్తున్నా. ఇప్పుడున్న సమాజంలో డబ్బు సంపాదించడం ఖచ్చితం, అనివార్యం.
అది లేకపోతే జీవితం స్లేవరీలోకి ఎంటర్ అవుతుంది. డిపెండెన్సీ అనేది నరకం, వద్దు. ఆహా, నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి నువ్వు అది మ్యాండేటరీ. అందుకని సలహా అనుకో, ఏమన్నా అనుకో, do it immediate, do it. ఇష్టాయిష్టాలకు అతీతంగా ఇది ఒక్కటి రాసి పెట్టుకో, డబ్బు సంపాదన ఇష్టాయిష్టాలకు అతీతముగా, అంతే. అదొక్కటి గుర్తుపెట్టుకో. మనం ప్రతిరోజు ఒక ఇంట్లో ఉంటున్నామంటే అట్లీస్ట్ 500 ఎర్న్ చేయగలగాలి. ఇప్పుడు అనుకుంటే సంవత్సరానికి అవ్వచ్చు. అది ఎలా అన్నది let's figure it out. పూలు అమ్ముతావా, లేకపోతే యూట్యూబ్ చేస్తావా, లేకపోతే షేర్ మార్కెట్ అర్థం చేసుకొని చేస్తావా, లేకపోతే ఏదన్నా మార్నింగ్ ఒక half an hour 1 hour tea అమ్ముతావా, లేకపోతే ఒక హాఫ్ డే ఇడ్లీలు అమ్ముతావా, ఓన్లీ సాయంత్రం బజ్జీలు వేస్తావా? అన్ని వృత్తులు గౌరవప్రదమైనవి. ఇట్లా అనుకుంటే డబ్బు ఈజీగా వస్తుంది. నేను ఓన్లీ సాఫ్ట్వేరే చేస్తా అంటే రాదు. ఓపెన్ ఇన్హిబిషన్ తీసేసి ఏహే అన్ని పనులు మంచివి అనుకుంటే అంతేనా? అంతే, Yes.
Yes sir, clear.